నేను ప్రభాకర్ చౌదరి గారి అబ్బాయిని. వేరే రాజకీయ నాయకుల మాదిరి నాలుగైదు బండ్లలో తిరగం కాబట్టి నా గురించి మీకు తెలియకపోవచ్చు. మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. మీ అందరికీ రామాయణంలో ఉన్న ఉడత కథ తెలిసిందే. రాముడు రాజు అయిన తర్వాత అదే ఉడత ఆయన కొలువులో ఉందంట. రాజ్యంలోని ప్రజలకి, జంతువులకి, చెట్లకు కూడా ఏ కష్టం వచ్చినా రాముడు కంటి పాపలా కాపాడుకుంటూ ఉండేవాడు. కానీ ఒకరోజు అదే రాముడు కుర్చీ కింద ఆ తోక నలిగి చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతుంది. చాలాసేపటికి తేరుకున్న శ్రీరాముడు, అరే ఉడత, నా పరువు వల్లే నీకు ఇంత కష్టం కలిగింది కదా, నువ్వు ఒక్కసారన్నా నన్ను పిలిచి ఉంటే నేను నిన్ను కాపాడేవాడిని కదా అన్నాడు. ఆ మాట విన్న ఉడత, రామ, మాకే కష్టం వచ్చినా నీ పేరే తలుచుకుంటాము, అట్లాంటిది నువ్వే మా కష్టానికి కారణమైతే మా పరిస్థితి ఏంటి అనిందంట. అదేవిధంగా మనకి ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు ఏ కష్టం వచ్చినా పార్టీ ఉంది, చంద్రబాబు నాయుడు గారు తండ్రి లాంటి పొజిషన్లో ఉన్నారు, అందరినీ కాపాడుతూ అనే భ్రమలో బతికాము. అటువంటిది ఈరోజు ఆయన వల్లే ఈ రకంగా ఘోరమైన అన్యాయం జరుగుతుందని మనం ఎవ్వరూ ఊహించలేదు. మీరందరూ ఒక్కసారి ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మీ అందరికీ మా నాన్నగారు గత 10 సంవత్సరాలు, అదేవిధంగా 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి కూడా తెలుసు. మీ అందరికీ రాజకీయంలో ఉండడం వల్ల మా నాన్న ఏ పదవులు సంపాదించాడు, ఎంతమంది అభిమానం చూరగొన్నాడని మాత్రమే తెలుసు, ఏమేమి వచ్చాయని మాత్రమే తెలుసు. కానీ కొడుకుగా, ఇంట్లో మనిషిగా ఏమేమి పోగొట్టుకున్నామో కూడా నాకు తెలుసు. అది ఆస్తులైతేనేమి, కుటుంబంతో గడిపే సమయం అయితేనేమి, నలుగురు కూర్చొని భోంచేసేటువంటి విలువైన మధుర క్షణాలు అయితేనేమి, రాజకీయం కోసం, తెలుగుదేశం పార్టీ కోసం, కార్యకర్తల కోసం ఎంతో పోగొట్టుకున్నాం. మనందరికీ తెలుసు గత 5 ఏళ్ళు 10 ఏళ్లలో ఏ విధంగా తెలుగుదేశం పార్టీని మనందరి భుజాల మీద భుజాల మీద వేసుకొని మోసాము. ఇన్ని రోజులు, ఈ గత 2 రోజుల నుంచి నేను చాలా మదనపడుతున్నాను. వేరే వాళ్ళ మాదిరి, వేరే పార్టీ వాళ్ళ మాదిరి, లేదా టికెట్ వచ్చిన వాళ్ళ మాదిరి, టికెట్ వేరే వాళ్ళ మాదిరి మన దగ్గర వేల ఎకరాలు, వందల కోట్ల ఆస్తులు ఉండకపోవచ్చు, కానీ మీ అందరి మనసులో ఇంత చోటు ఉంది, అది మాత్రమే మనకు చాలు. ప్రతి గ్రహణం తర్వాత వెలుగు వస్తుంది, ప్రతి చీకటి తర్వాత పగలొస్తుంది. ఇంకా నెల రోజుల సమయం ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ గుడ్డి చెవుడు అన్న మనుషులు కాదు. వాళ్ళందరికీ మన గొంతు, మన కదలికలు అన్నీ కనపడతాయి, వినపడతాయి. మనం ధైర్యంగా ఒకరికొకరు చేపట్టుకొని మనం చేయాల్సిందల్లా మన ఆవేదన, మన దయనీయ స్థితి అందరికీ వినపడేటట్టు చేయడం వల్ల వాళ్ళందరూ కరుణించి కానీ లేదా తేరుకొని కానీ మనందరికీ న్యాయం చేసి, ఇప్పటికీ వాళ్ళకి ప్రకటన అయితే వచ్చింది కానీ బీఫామ్ రావడానికి చాలా రోజుల సమయం ఉంది. అవన్నీ సక్రమంగా జరుగుతాయని, న్యాయం మీద, నాయకుడి మీద, మనకున్న వ్యవస్థ మీద నమ్మకంతో మనమందరూ గట్టిగా ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మహిళా పార్టీ అధ్యక్షురాలు విజయశ్రీ.